నిన్న RR vs DC మధ్యలో జరిగిన మ్యాచ్లో ఇద్దరు అగ్రెసివ్ కెప్టెన్స్ చాన్నాళ్ల తర్వాత అగ్రెసివ్గా కనిపించారు. వాళ్ళే రికీ పాంటింగ్, sourav ganguly. నేరుగా అంపైర్స్తో గొడవ పడడానికి సిద్ధమైపోయారు. వీటికి కారణం ఇంపాక్ట్ ప్లేయర్ రూల్స్. ఇప్పుడు దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్, ఫైనల్ ఎలెవెన్లో మ్యాక్సిమం నలుగురు విదేశీ ఆటగాళ్ళు ఉండొచ్చు. ఒకవేళ ఫైనల్ ఎలెవెన్లో ముగ్గురు ఫారెన్ ప్లేయర్స్ని తీసుకున్నామనుకోండి, మ్యాచ్లో ఇంపాక్ట్ ప్లేయర్ కింద సెకండ్ ఇన్నింగ్స్లో ఇంకొక ఫారెన్ ప్లేయర్ని ఆడించుకోవచ్చు. ఒకవేళ ముందే నలుగురు ఫారెన్ ప్లేయర్స్ను ప్లేయింగ్ లెవెన్లో ఉంటే ఇంపాక్ట్ ప్లేయర్ కింద ఖచ్చితంగా ఇండియన్నే తీసుకోవాలి. ఇంపాక్ట్ ప్లేయర్ రూల్స్ చెప్తుంది ఇదే. ఇప్పుడు నిన్న ఏం జరిగిందో చెప్పుకుందాం. రాజస్థాన్ ప్లేయింగ్ ఎలెవెన్లో బౌల్ట్, హెట్మేయర్, బట్లర్ ముగ్గురే ఫారెన్ ప్లేయర్స్ ఉన్నారు. సో రెండవ ఇన్నింగ్స్లో హెట్మేయర్ ప్లేస్లో మరో ఫారెన్ ప్లేయర్ బర్గర్ను ఇంపాక్ట్ ప్లేయర్గా తీసుకున్నారు. అంటే మొత్తంగా ఫోర్ ఫారెనర్స్ ఆడుతున్నారు. ఇందాక మనం చెప్పుకున్న రూల్స్ను ఇది ఫాలో అవుతుంది. So no tension. కానీ దీని తర్వాతే అసలైన కాంట్రవర్సీ మొదలైంది. ఇంకొక ఫారెన్ ప్లేయర్ను కూడా రాజస్థాన్ రాయల్స్ తెచ్చుకుంది. అంటే వాడు ఐదవ వాడు రోవ్మన్ పావెల్. రాజస్థాన్ తరపున ఫీల్డింగ్కు వచ్చాడు. ఓన్లీ ఫీల్డింగ్, సబ్స్టిట్యూట్గా మాత్రమే, బ్యాటింగ్ బౌలింగ్ చేయకూడదు. అయితే మొత్తంగా ఐదు మంది ఫారెన్ ప్లేయర్స్ అయ్యారు. ఐదు మంది ఎలా ఆడతారంటూ డగౌట్ నుంచే రికీ పాంటింగ్, sourav ganguly అబ్జెక్షన్ చేశారు. ఐదుగురు ఆడటం రూల్స్లో లేదు కదా అంటూ ఫోర్త్ ఎంపైర్తో వాగ్వాదానికి దిగారు. కానీ రూల్స్ ప్రకారం అది కరెక్టేనని ఎంపైర్లు చెప్పారు. అది ఎలాగంటే, అట్ ఎనీ పర్టికులర్ టైం నలుగురు ఫారినర్లు ఆన్ గ్రౌండ్లో ఉంటే సరిపోతుంది. ఆ లెక్క ప్రకారం చూసుకుంటే రాజస్థాన్లో హెట్మేయర్ పెవిలియన్కి వెళ్ళిపోయాడు. అతడి ప్లేస్లో ఇంపాక్ట్ ప్లేయర్గా బర్గర్ వచ్చాడు. అతడు వన్, బౌల్ట్ రెండు, బట్లర్ మూడు, రోవ్మన్ పావెల్ నాలుగు. అంటే మొత్తంగా నలుగురే ఆన్ఫీల్డ్లో ఉన్నారు. సో తప్పేం లేదని ఎంపైర్స్ చెప్పారు. రూల్స్ ప్రకారం ఇది కరెక్టే, కానీ మొత్తంగా మ్యాచ్ ప్రకారం చూస్తే ఐదు మంది ఫారెన్ ప్లేయర్లు ఆడినట్లు అవుతుంది. ఇది సరికాదని గంగూలీ, రికీ పాంటింగ్ అసంతృప్తి వ్యక్తం చేశారు. ఫైనల్గా జరిగింది ఇది. ఇప్పటికైనా అర్థమైందా అక్కడ ఏం జరిగిందో?